Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
ఏం చెప్పాలో కూడా అర్థం కావటంలే, మాటలు రావటంలే, గుండెలు తరుక్కుపోతున్నాయి. ఈ చిన్నోడిని చూస్తున్నారుగా, తన తల్లి కొద్దిసేపటి క్రితమే అత్యంత దారుణంగా హత్యకు గురైంది. నడి రోడ్డుపై చుట్టూ అన్ని జనావాస ప్రాంతాల మధ్య తల్లి అత్యంత దారుణంగా హత్యకు గురైంది. ఇద్దరు పిల్లలు కూడా మెంటలీ రిటైర్డ్ కిడ్స్. భర్త పిల్లలు ఇలా పుట్టారు అనే కారణంతో ఆమెను వదిలేసి, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే అక్కయ్యపాలెంలో నందగిరి నగర్లో ఇద్దరు పిల్లల్ని సాక్కుంటూ ఆ తల్లి అలా ఉంటుంది. పోనీ బయటికెళ్ళి ఏమైనా పని చేద్దామన్నా కూడా ఈ పిల్లల్ని ఎవరు ఒక్క ఐదు నిమిషాలు కూడా చూసుకోలేని పరిస్థితి. ఆ పిల్లలకు వచ్చే పెన్షన్తోనే ఆ ముగ్గురు అలా బతుకుతున్నారు. ఇప్పుడు ఆ తల్లి లేదు అన్న విషయం ఆ చన్ ఆ చిన్నోడికి తెలియట్లేదు. ఏదో జరిగింది, అందరూ చుట్టూ ఉన్నారు అనుకుంటూ వచ్చి రాని వాయిస్తో అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి వారు మాత్రం ఈ పిల్లల గురించే బెంబేలెత్తిపోతున్నారు, బాధపడుతున్నారు. మరి ఇలా పుట్టారు అని చెప్పి పిల్లల్ని వదిలేసిన ఆ తండ్రి ఇప్పుడు ఆ తల్లికి కూడా దూరమైనటువంటి పరిస్థితిలో ఈ పిల్లల్ని ఎలా తీసుకుంటాడు, ఈ పిల్లల్ని ఇప్పుడు ఎవరు చూస్తారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేడం చెప్పండి, అసలు చాలా దారుణమైన ఘటన, ఏం జరిగిందో కూడా తెలీదు. ఆ కుర్రోడిని చూస్తుంటేనే అందరికీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, గుండెలు తరుక్కుపోతున్నాయి. ఏంటి పరిస్థితి?
గుండె తరుకు నేను అసలు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పది నిమిషాలు మేమే చర్చలోనే కాయలేం. పది నిమిషాలు తీసుకుని వచ్చినప్పుడు శుక్రవారం ఆదివారం కానీ శుభవార్తకు వస్తేనే మేము కాయలేం. ఆడు హై స్పీడ్లోనే ఏం చేస్తాడంటే కొట్టడం, చేయడం, లాగేయడం చేస్తాడు, అవి చేస్తాడు.
ఉండు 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 ఇస్తానే.
అలాంటి పిల్లల్ని మేము చూడలేము. సేమ్ మీకు అక్కడ జరిగిందే మీరు చెప్పారు. నేను ఇప్పుడు అదే స్టాక్ అయ్యాను. ఎందుకంటే ఆ అమ్మాయి నాకు పరిచయం అయినప్పుడు సేమ్ అదే చెప్పింది. ఈ పిల్లలు ఎలా పుట్టారని ఒగ్గేశాడు అతను. ఒగ్గేయడం ఆ తండ్రి దగ్గర కానిస్టేబుల్, తన తండ్రి గారు కంట్రోల్ రూమ్లో చేసేవారు ఆయన, వాళ్ళ వీళ్ళ తాతగారు అతను పోషకారు మొన్నటిదాకా అతనే పోషించేవారు.
అమ్మాయి వాళ్ళ వాళ్ళ తాతగారు.
ఆయన డీసెంట్గా సంవత్సరం కిందట చనిపోయారు. చనిపోయిన తర్వాత నాకు పరిచయం అయ్యారు. వీళ్ళు కోళ్ళు ఈ ఊరు ఇచ్చారు. ఈ పెళ్ళిలో నాకు ఈ అమ్మాయి పరిచయం అయితే నేను తీసుకెళ్ళి చర్చిలో పరిచయం చేశాను పాస్టర్ గారిని. పరిచయం చేయగానే మాకు నాలుగు సంవత్సరాలు ఈ అమ్మాయి నాకు బాగా క్లోజ్, బాగా క్లోజ్, బాగా దగ్గర అయిపోయింది. ఈ కొంచెం
భర్త దూరం అయిపోయాడని ఒక బాధ, ఇద్దరు పిల్లలు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. ఆమె బయటికి వెళ్ళి ఏదైనా పని చేయటానికి కూడా అవకాశం లేని పరిస్థితి.
నెల నెలకి వస్తాడు, అవకాశం లేదు లేదు అస్సలు.
ఇప్పుడు ఈ పిల్లల పరిస్థితి ఏంటమ్మా?
పరిస్థితి పిల్లల పరిస్థితి అంటే ప్రభుత్వానికి మరి నేను తెలియపరిచిన సార్కి, నేను ఇందాక వచ్చారు మరి సీఏ గారు సార్కి, మరి వాళ్ళే న్యాయం చేయాలి. వాళ్ళు తీసుకెళ్ళి వాడికి హ్యాండ్ ఓవర్ చేయాలి ఇద్దరు పిల్లల్ని. నా ఆశ అయితే అతను బాగా బిజినెస్ చేస్తాడు, బాగా ఉంటాడు, బిజినెస్ చేస్తాడు.
అతను ఏం చేస్తున్నాడు? వాళ్ళ భర్త ఎక్కడ ఉన్నాడు? కేవలం పిల్లలు ఇలా పుట్టారని వదిలేస్తాడా?
ఒగ్గేశాడు. ఇంకొక సంబంధం ఉన్నది అనేసి చెప్పింది నాకు. అంటే ఇంకో సంబంధం ఉంది, ఇంకొక ఆవిడతో ఉంటున్నాడు అంటే అని అన్నది. నెలలకి కోర్టుకు వస్తారు. నేనైతే పోలీసు వ్యవస్థనే నేను నమ్ముతాను. ఎందుకంటే సార్లు వాళ్ళకి చూపిద్దామని ఇందా పెట్టి ఆతృత. ఎందుకంటే సార్లు వాళ్ళు వాడు ఎక్కడున్నాడు తీసుకుని వచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారని.
ఇంకొక బాబేడమా?
హాస్టల్లో ఉంటాడు.
ఆ అబ్బాయి కూడా సేమ్ ఇట్లాంటి ప్రాబ్లమేనా?
నీ నేహ ఆహా లేదు, ఆ అబ్బాయికి హార్ట్ లేదు, ఒక పక్క లంచ్ లేదు, ఒక లివర్ లేదు, ఒకటే ఉంది. ఒక పక్క ఇదంతా పోయింది, ఊపిరితిత్తులు, లివర్ కా ఊపిరితిత్తులు ఒకటంతా పోయింది, ఒకటే ఉంది. చాలా అల్పంగా ఉంటాడు. ఫోటో చూపించాను కదా, చాలా అల్పంగా ఉంటారు పిల్లలిద్దరును. చాలా ఘోరమైన పరిస్థితి.
కాబట్టి ఆ బాబుని హాస్టల్లో పెట్టింది ఆమె.
హాస్టల్లో పెట్టింది. వారం వారం వెళ్ళి తీసుకుని వస్తుంది. ఈ అక్క ఉంది, అస్సలు పట్టించుకోదు. ఈవిడ చెప్పిన మాట ఇందాక బావ వచ్చి సార్తో వాదించారు కదా, అదంతా అబద్ధం. వాళ్ళు పట్టించుకోరు. ఒక అన్నయ్య ఉంటాడు, అతనికి మైండ్ కొంచెం బాగోదు, ఏదో వస్తుంటే పోతున్నట్టు. ఈ అమ్మాయికి ఏంటంటే ఇక్కడ కాదు అట్టికా సర్దుకుండేది. అద్దెకా సర్దుకున్నప్పుడు వాళ్ళందరూ సపోర్ట్ ఉండేవారు ఈ అమ్మాయికి. ఈ అమ్మాయికి సపోర్ట్ ఉండి అమ్మాయిని బాగా చూసుకునేవారు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక అతను ఉంటారు, ఆయన బాగా చూసుకుంటారు. వీళ్ళు ఎరకోడు అనేసి వీళ్ళతోనే ఉంటుంది, వాళ్ళే బాగా చూసుకుంటారు. నా బాధ ఏంటంటే ఏడడానికి నాకు ఏడుపు రావట్లేదు, ఎందుకంటే నాకు అసలు ఎక్కువ ఏడుపు వస్తుంది. కానీ ఎందుకంటే నే ఉదయం నాకు ఫోన్ చేసింది, ఏ నన్ను ఎందుకు ఇలా బుర్ర తినేస్తుంది అనేసి ఊరుకున్నాను. కానీ ఇప్పుడు ఎత్తను, కానీ ఉదయం ఎందుకు ఎత్తాను. ఎత్తిన తర్వాత అంటే ఎక్కడెక్కడ ప్రార్థనలు ఉన్నాయనేసి అడిగింది.
మా పిల్లల పరిస్థితి ఇలా ఉంటే ఆవిడ్ని అత్యంత దారుణంగా నడి రోడ్డుపై ఐదు గంటల ప్రాంతం, ఐదు ఐదున్నర
ఈ పిల్ల ఐదు ఇరవై ఐదు పన్నెండు గంటలకంట, పన్నెండుకి మాకు ఐదు ఇరవై నిమిషాలకి మాకు ఫోన్ వచ్చింది.
ఐదు పన్నెండు నిమిషాలు, ఐదు గంటల పన్నెండు.
ఫోన్ రాగానే పరిగెట్టి వచ్చాం. మా చర్చిలో వాళ్ళు ఐదుగురు వచ్చాం. అక్కడ గొడవ అయిందంట అక్కడ చెట్టు కింద. అక్కడ కాదు, ఎవరు వాసు అని అతను పెయింట్ రాస్తారట, ఇక్కడ అయ్యిందంట శ్రీను.
ఎవరికెవరికండి గొడవ?
అయితే వేసిందంట, వెనక తిరిగి వెళ్ళిపోతుందంట. వెనక తిరిగి వెళ్ళిపోయిందంటే అది అక్కడ కోసాడంట. అక్కడ కోసిన పిల్ల ఇక్కడికి వచ్చి పడిపోయింది. ఇంకా అక్కడ కోసాడట. నాకు చెప్పిన మాట ఒక అమ్మాయి చెప్తుంది అక్కడ.
ఈ బాబును చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది. విశాఖలో అక్కయ్యపాలెం నందగిరి నగర్లో ముప్పై రెండు సంవత్సరాల వయసున్నటువంటి మహిళ నడి రోడ్డుపై సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో అత్యంత దారుణంగా హత్యకు గురైన ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. మరొక వైపు ఈ పిల్లల పరిస్థితి చూస్తుంటే ప్రతి ఒక్కరు గుండె తరుక్కుపోతోంది. ఏంటి వీళ్ళ పరిస్థితి అంటే, భర్త ఇద్దరు పిల్లలు కూడా అనారోగ్యంగా పుట్టారు అనే కారణంతో ఈ చిన్న బాబు మెంటలీ రిటైర్డ్, పెద్ద బాబుకి హెల్త్ సివియర్ ఇష్యూ ఉండటం వల్ల వీళ్ళిద్దరిని వదిలి వెళ్ళిపోతే ఇప్పుడు ఆమె ఈ ఏరియాలో గత మూడు సంవత్సరాలుగా అద్దెకుంటూ పిల్లల్ని పోషించుకుంటుంది. ఈ క్రమంలోనే ఇలా ఆ బిడ్డ ఎదురుగుంటనే హత్య గురైంది. ఇది ఇది అడివా ఊరా అనేదే ఇప్పుడు ప్రతి ఒక్కరిని తీవ్రంగా ప్రశ్నిస్తున్నటువంటి అంశం.
మీరేమవుతారండి?
మా చర్చిల నెంబర్ అంటే ఆవిడ పేరు శ్రావణి మాట. మేము చర్చిలో అందరూ సోనియాక అని సోనియాక అని పిలుస్తూ ఉంటాం.
ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
అయితే ఏంటి మాకు ఆరు గంటలకు ఫోన్ ఇలా తెలిసిందని చర్చిలో ఫోన్ చేస్తాను. ఇలాగా సోనియాక పెక్క వస్తాను. అదేంటి రాత్రి నేను టెన్ థర్టీ చూసాం కదా, ఫాస్ట్గా రిసీవ్ చేసుకుని వచ్చారు అక్కలాగంటే ఇలా సాయంకాలం ఇలా జరగడం ఏంటని వచ్చాము.
ఆ బాబుని
వస్తే అండి ఇప్పుడు ఇది చాలా బాధాకర విషయం అండి. అసలు ఒక కన్న కొడుకు ముందు కన్న చంపడం అంటే ఇది ఇది ఊరు అడవో తెలియదండి. ఎంతకన్నా బాధగా చుట్టుపక్కల ప్రాంతంలో మడుగు మనుషుల ప్రాంతంలోని ఒక ఆడదాన్ని చంపడం ఎంతవరకు అది న్యాయం ఉండేది? ఇప్పుడు పిల్లల పరిస్థితి, పిల్లలు అనాల, పిల్లలకి ఏం హ్యాండిక్యాప్, ఒక అబ్బాయి మాటలు రావు. దాన్ని బట్టి నడి రోడ్డు మీద చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలోని చుట్టుపక్కల మనుషులు ఉన్న ప్రాంతం పట్టపగలు సాయంకాలం ఐదు గంటల టైంలో ఒక కన్న కొడుకు ముందు కన్న తల్లి చంపడం అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అని నాకు అర్థం తెలియలేదు అసలు. ఇది అడవి కంటే ఘోరంగా ఉంది. అడవిలోని శవాలని ఒక మొక్క తినేస్తే పోలీసు వెళ్ళిపోతే అంతకంటే ఘోరంగా పేకలు కోసేస్తున్నారు ఇక్కడ. ఇక మనుషులు బతకాలి వద్దు ఇక్కడ. ఈ తిరిగి మనుషులు తిరిగి ప్రాంతంలో మనుషులకి ఆడదానికి రక్షణ లేదంటే ఇక ఖాళీ ప్లేస్ ఏ ఆడదాలంటే వయసు పిల్లలంటే ఆవిడ పరిస్థితి ఏంటి? ఇంకా ఎంత ఘోరంగా అసలు ఉంటుంది అనుకోలేదు అసలు అండి. అసలు పేకోటేటి అసలు నాకు చాలా బాధ అనిపిస్తుంది. రాత్రి పదిన్నరకి వస్తుంది తమ్ముడు ఇలా వచ్చి మాట్లాడుకున్నాం, ఇలా చూస్తే బాధాకర విషయం. ఆ నోరులేని పిల్లలు కనీసం చంపేవాడు ఆలోచన కన్ను చూడండి, ఆ బ్లడ్ గురించి కనీసం పిల్లడికి ఆ తల్లి చనిపోయి బ్లడ్ గురించి తుల్లిందండి. అంతే చాలా బాధ అనిపిస్తుంది.
ఎందుకండి భర్త ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడు?
తన భర్త కొని పిల్లలు పుట్టిన వాళ్ళు ఇలా ఉన్నారని వదిలేస్తారండి. ఆ వచ్చే పెన్షన్ మీద ఆవిడ తల్లి బతికిందండి. ఎవరేమో ఆధారపడేమో సాయం చేస్తే తీసుకుంటారు తప్పించి ఎవరు అడగదండి. అటువంటి పిల్లలు పెన్షన్ మీద ఏదో రకం చేసి ఆవిడ రొటేషన్ బతికేదండి. చాలా మంచి ఆవిడండి. ముగ్గుసూటి మనిషి, ఏదైనా కొద్ది కోపం ఉంటే ముగ్గు ముఖం మీద మాట్లాడదు కానీ ఎవరు నవ్వుతూ అటకారం మాట అది ఉండదండి. కానీ చాలా మంచి వ్యక్తి అండి. కానీ తన పిల్లలు ఇలా ఉన్నారని తన భర్త వదిలేస్తాడు. దాన్ని బట్టి పిల్లలు ఆవిడని ఇలా పోషించుకొని అంటే వచ్చే పిల్లలు వచ్చే పెన్షన్ మీద చేసుకొని బతికి ఇలా వస్తుంది. ఈ ఇలా ఇలా చూస్తే ఇలా జరిగింది చాలా బాధ బాధ అనిపిస్తుంది నిజంగా. ఇప్పుడు మగవాళ్ళు అంటే ఎలా వెళ్ళిపోతారండి. ఈ ఆడపిల్లలు ఇప్పుడు ఉంటే తల్లి ఉంటే చూస్తుంది, ఒక ఆకలన్నా ఏదన్నా ఏదైనా తల్లి కొనివ్వగలదు. మగవాళ్ళు ఎవరు ఇస్తారు చెప్పండి? ఎవరు ఇవ్వరు. ఇప్పుడు ఈ ఎలాంటి ఇలాంటి పిల్లలకి తల్లి లేదంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇప్పుడు పిల్లలు వచ్చి
ఇప్పుడు ఈ పిల్లల బాధ్యత ఎవరైనా చూసుకోవడానికి
ఎవరు చూసుకుని అవ్వలేరు. మేమే చూడాలి. మా సంఘానికి వస్తారండి, మా మీద ఎన్నోసార్లు పిల్లలు కొడతారు. అయితే అక్క తరపు ముఖం చేసి మేము మాట్లాడు, ఎందుకంటే ఆవిడే బతుకు తమ్ముడే అనుకోకుండా అనుకో పిల్లలు నువ్వు లేని పిల్లలు బతులు ఆడుకుంటుంది వాళ్ళు. పర్లేదాకా మాకే పిల్లలు అంటే చెప్పలేం కదా, దేవుడిని కలిసి మేము ఏం చేయగలం దానికని మమ్మల్ని బతులు తీసుకొస్తుండే. ఎందుకంటే ఒక్క పది నిమిషాలు పిల్లలు కాయలేమండి. ఆ పిల్లలకి ఏమింది, అబ్బాయి ఏం పెడతారు ఏం తినేస్తారు అబ్బాయికే తెలియదండి. అబ్బాయి మాటలు రావు.
ఇంకొక బాబు అండి.
ఇంకా బాబు హాస్టల్లో ఉన్నాడు మేడం. అబ్బాయి రైస్ అంతా మొత్తం లెవెల్ ఉంది, మొత్తం పాడైపోయింది. అయినా సరే హాస్టల్లోని వాళ్ళు ఫాస్ట్గా చూసుకున్నారు దగ్గర ఉండండి.
ఇద్దరు పిల్లల వయసు కూడా చాలా చిన్న ఏజ్.
చిన్న చిన్న విధం మేడం. అబ్బాయి నైన్ టెన్ బై నైన్ ఉంటుంది. చాలా చిన్నపిల్లలు అండి అసలు.
పోలీసులు ఒక వ్యక్తిని అనుమానితుడిగా అదుపులోకి తీసుకున్నారు.
తీసుకున్నారండి.
అతనికి ఈమెకి ఏంటండి ఏమైనా గొడవలు గట్రా ఉన్నాయా?
ఏమో చిన్న చిన్న గొడవలు ఉండండి మనకు తెలియదు మనుషులు మనకి. ఎందుకంటే మనం ఎప్పుడెక్కడ రాము, ఎప్పుడు అక్కడ చర్చ రావడం, ఆ చర్చని మాట్లాడితే వచ్చేంతవరకు మన ఇంటి వాళ్ళ ఇంటికి రావచ్చు, మనం వాళ్ళ విషయాలు మనం కనుక్కోం కదండి. కానీ ఏదో ఇరుగు పొరుగు ఏ చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. ఆ మాత్రంగా నేను ఇంత పెద్ద ఒక ఆడదాన్ని పేకొస్తారంటే చాలా బాధాకర విషయం, బాధ అనిపిస్తుందండి.
కానీ మీకు ఆరు గంటల ప్రాంతంలో ఫోన్ వచ్చింది అంటున్నారు.
ఫోన్ వచ్చింది
అంటే ఈ ఘటన ఐదు ఐదున్నర ప్రాంతం అంటే సాయంత్రం అందరూ తిరిగే సమయం కూడా.
ఐదున్నర టైం జరిగిందండి. అండి సాయంకాలం తిరిగే సమయంలోనే అందరూ వెళ్తూ ఉండేటప్పుడు అందరూ తిరిగే దగ్గర దగ్గర ఇల్లు అక్కడ అందరూ ఉన్నారు. మీకు ఎవరు తెలియనట్టు అందరూ వెళ్ళిపోయారు. ఏం చేస్తాము, కొన్ని చంపిన ఒక రౌడీ షీటర్ ఏమో మనకు తెలియదు, మనకు తెలియదు. కానీ మరీ ఘోరంగా అండి పేక్కోవడం అంటే అది ఎలా ఉంటుంది? మూర్ఖులు ఎవరు చేస్తారు? ఎవడో మర్డర్లు చేసేవాడు, ఎవడు తెలియనివాడు, తల్లిదండ్రులు కుటుంబం లేనివాడు, వాడికి ఫ్యామిలీ లేదంటే ఇలా చేస్తాడు.
విశాఖలో దారుణ ఘటన జరిగింది. అక్కయ్యపాలెం నందగిరి నగర్ లో ముప్పై రెండు సంవత్సరాల మహిళ నడి రోడ్డుపై అత్యంత దారుణంగా హత్యకు గురి కావటం తీవ్ర కలకలం రేపుతోంది. ఎందుకు ఆ మహిళను అంత ఘోరంగా దారుణంగా మెడపై కత్తితో కోసి నడి రోడ్డుపై ఆమె పరుగులు పెట్టి అక్కడ రక్తపు స్రావంలో పడిన పరిస్థితిలో ఆమెను హత్య చేయాల్సినటువంటి పరిస్థితి ఎవరికి ఉంది? ఇమీడియట్ గా సమాచారం అందుకున్న పోలీసులు క్లోజ్ టీమ్ తో సహా ఇక్కడికి చేరుకుని ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. ప్రస్తుతం మనతో పాటు స్థానికులు కొంతమంది ఉన్నారు. ఆమె ఇక్కడే ఇద్దరు పిల్లలతో కలిసి ఉంటుందట. భా భర్త తో ఆమె విడిపోయి దూరంగా ఉంటుందనే విషయం కూడా తెలుస్తోంది. అయితే ఆమెను అత్యంత కిరాతకంగా హత్య చేయాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది అనే కోణంలో కూడా పోలీసుల దర్యాప్తు వేగవంతంగా కొనసాగుతోంది. ఒక మహిళ మనతో పాటు ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. అమ్మ, మీ పేరు?
కొండమ్మ ఇక్కడ
ఇక్కడ ఉంటారా? ఏం జరిగింది? ఆ అమ్మాయి, ఆవిడ పేరు ఏంటమ్మా?
సోని
భర్త ఇక్కడ ఉండటం.
ఇక్కడ లేరు సార్. ఆ పిల్లలిద్దరూ ఆవిడ ఉంటారు. ఒక పిల్లని హాస్టల్ వేసింది, ఒక పిల్లడితో ఇక్కడ ఉంటారు.
ఎన్ని గంటలమ్మా? ఎన్ని గంటలప్పుడు ఏం జరిగింది తల్లి?
ఎన్ని గంటలకని తెలియదు. ఐదున్నర బయటికి వెళ్ళడం మేము చూడలేదు మేడం. పిల్లల్ని తీసుకురావడం చూసాం మేము. ఆ స్కూల్ నుంచి తీసుకొచ్చింది. తర్వాత మేము బయటికి వెళ్ళడం చూడలేదు.
అది
వాకింగ్కి ఇప్పుడు ఐదు పావు కల్లా వాకింగ్కి వెళ్తుంది, వాకింగ్ చేస్తుంది పిల్లడితో నట్టుకు వెళ్తుంది. ఆ వాకింగ్ వెళ్ళిన టైంలో మరి అక్కడ ఏం జరిగిందో మేము ఓన్ చూడలేదు ఇక్కడ.
కొంచెం బ్యాక్ రండి.
ఎన్నాళ్ళ క్రితం నుంచి ఆవిడ ఇద్దరు పిల్లలతో పాటు ఒంటరిగా ఉంటుంది?
ఆ మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెట్టి అక్కడే ఉంది.
మూడు సంవత్సరాల నుంచి. ఇంతకు ముందు ఇదే ఏరియాలో ఎక్కడైనా ఉండేవారా?
ఆ పై మేడం ఉంది ఉండేది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది.
ఏమైనా అనుమానం ఉందా ఆమెకి ఎవరితోనైనా గొడవలు గట్ట?
ఆ అనుమానం ఏంటి మేడం, అలాంటి అలాంటి అనుమానాలు కానీ ఏం లేదు మేడం. మగవాళ్ళ విషయమే మాట్లాడదు, మగవాళ్ళతో మాట్లాడడం కానీ తప్పుడు పనులు కానీ ఏమి లేదు ఆవిడ దగ్గర.
నీడ వచ్చేస్తుంది మీది.
పోషించలేక భర్త దూరంగా ఉండడం వల్ల పెద్ద బాబుని హాస్టల్లో వేసిందమ్మా.
అంతే చదువుకుంటుంది మేడం, హాస్టల్లో చదువుకుంటాడు ఆ పిల్లడు. కొద్ది మైండ్ మంచిది, బాగుంటుంది కుర్రాడు.
చిన్న సందు కదా.
ఈ కుర్రాడు కొద్ది మైండ్ ఇబ్బంది.
ఎంతమ్మా పిల్లల వయసు ఎంత ఉంటది?
ఇప్పుడు ఏడు సంవత్సరాలు అంత ఉంటుంది మేడం. కలల పిల్లలు ఇద్దరు
అది ఇక్కడ ఎవరు కార్పెంటర్ అని ఏదో పేరు వినపడతా ఉంది.
కార్పొరేటర్ ఆ మేడం ఉంటారు సార్.
ఏం జరిగింది అసలు?
అతను ఏం జరిగిందో మనకు తెలుసు సార్ మేడం. మేము లేము, అందరం ఇంట్లో ఉన్నాము అప్పుడు. మరి ఏం జరిగిందండి మాకు తెలియదు. అక్కడ ఎలా జరిగిందంటే ఆ గోల పెడితే మేము పరిగెట్టాం అందరం ఇక్కడ అంతే.
అప్పటికాడు పారిపోయాడు.
సో ఒంటరిగా పిల్లలిద్దరితో కలిసి ఉంటున్నా కూడా ఆమె ప్రవర్తన అంతా చాలా మంచి
చాలా మంచిది మేడం. అలాంటి తప్పిసాలు అనమాట, దొంగతనాలు కానీ ఏం లేదు, అలాంటి విషయాలు లేవు మేడం.
మీ అందరితో కలిసి
కలిసి ఉండేది. ఎవరిదైనా కష్టం వచ్చిందంటే మటుకి పరిగెడతారు. పిల్లల్ని వదిలేసైనా మమ్మల్ని హెల్పింగ్ ఉండేది.
వాళ్ళ అమ్మ నాన్నగారు వాళ్ళు వస్తూ ఉండటం అట్లా?
వాళ్ళ అమ్మ లేరు మేడం, చనిపోయారు. వాళ్ళ అన్నయ్య ఎక్కడ ఉంటారు, ఆ పిల్ల ఎక్కడ ఉంటారు.
సిఏ గారు, ప్రైమరీగా మీకు ఎప్పుడు సార్ కాల్ వచ్చింది?
Five forty five five forty ఫైవ్కి ఒక లేడీ నందగిరి నగర్లో ఒక లేడీకి నెక్ కట్ చేసి పడిపోయి ఉన్నారని అంటే ఇమీడియట్లీ అయ్యాము. ఇక్కడికి వచ్చిన వెంటనే ఆమె రక్త మడుగుల్లో ఉన్నారు. ఇమీడియట్లీ వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే ఆమె పేరు శ్రావణ సంధ్యారాణి ఎలియాస్ సోని అని చెప్పి అన్నారు. Thirty four years.
భర్త నుంచి
మ్యారీడ్ అయ్యింది, పిల్ల ఒక బాబుతో పాటు ఇక్కడ ఉంటున్నారు.
సార్, ప్రైమరీగా స్థానికులు ఏమైనా చెప్పడం జరిగిందా? అంటే ఎవరితోనైనా తగాదాలు కానీ ఇట్లా?
ఇంకా మాకు రిపోర్ట్ ఏం రాలేదు. ప్రైమరీగా రిపోర్ట్ వస్తే దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం.
సార్, బాడీ పైన ఇంజూరీస్ ఎక్కడ గమనించారు?
ఓన్లీ నెక్ ఇంజరీ ఒకటే, సింగిల్ ఇంజరీ ఉంది. షార్ప్ ఎడ్జ్ వెపన్తో యూజ్ చేసినట్టు కనబడుతుంది.
ఇప్పుడు ఎవరినైనా అనుమానించడం జరిగింది సార్? ఎవరినైనా అదుపులోనికి తీసుకున్నారా సార్?
ఇప్పటి వరకు అదుపులో ఎవరు తీసుకోలేదు. శ్రీను అనే వ్యక్తి చేశాడు అంటున్నారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.